బ్రదర్ మీకు
ఇప్పుడు బాగానే ఉంది సార్. నాకు బాడీలో ఏ విధమైన ప్రభుదేవాలను ఏ విధమైన ఎఫెక్ట్ లేదు సార్.
ఇప్పుడు మీకేంటి, మీకు బిగుసుకుపోయిందా?
ఇది బిగిసిపోతున్నాయి సార్, ఈ శీతలానికండి బిగిసిపోతున్నాయండి.
వచ్చారా? మూమెంట్ నొప్పి లేదా?
అంతా బాగానే ఉందండి. నేను నొప్పి ఈ శరీరం పెద్ద నొప్పి ఉండదు సార్, ఏముండదండి.
నొప్పి ఉండదు.
పుండు కూడా నొప్పి ఉండదండి. శరీరంలో పుండు ఉన్నా కూడా అండి పెద్ద నొప్పి ఉండదు
ఇప్పుడు నొప్పి అనేది లేదా?
లేదండి. ఇక్కడ ఈ భుజాలు అవును సార్ మామూలుగా ఉందండి, క్లియర్ అవుతుంది సార్.
మామూలుగా ఉందా ఇప్పుడు? మరి ఎప్పుడు ఇది అంతా ఎప్పుడు మామూలు అవుతుంది? ఇంకా టైం పడుతుంది.
ఇప్పటికే ఆల్రెడీ చాలా మటుకు క్లియర్ అవుతుందండి. ఇంకొక 2-3 సారి కోసం అది పైనంతా కొబ్బరి కింద ఊడిపోయండి, క్లియర్ అయిపోద్దండి.
ఊడిపోతున్నప్పుడు మీకేం నొప్పి ఉండదు.
ఏముండదు సార్. ఈ ఒక శరీరం మీద పుళ్ళు ఉన్నా కాడండి లైట్గా నొప్పిగా ఉంటుంది అనమాట అండి, పెద్ద ఉండదండి. ఈ భుజాలు ఒకటేనండి, లెగవండి, పొట్టేసండి, చేతులు రావండి, పైకి రావండి, లెవెల్ అవ్వండి, అలాగా ఎండుగా ఉండిపోతుంది అనమాట.
పైకి చేతులు పైకి లేపలేరు. ఇలా ఉన్నారు.
కాలింది ఎక్కడ?
ఎంత
అది స్పాట్ ఏదండి?
ఇదే సార్ ఈ బిల్డింగ్కి అవతలండి, కాలంలోనండి అనమాట అండి.
గొయ్యి ఉంది కిందన.
ఆ సేవన్యానం చూడండి, దానికి అవతల అనమాట, అక్కడే అండి కాలంలోనండి.
ఆ, ఆ. ఆహా.
గొయ్యే
ఇదంతా కొబ్బరి చెట్లు సార్, మొత్తం అన్నీ కాలిపోయినాయి.
ఇవేనా కాలు పడిపోయినవి?
ఉంది సార్. దేవుడు కనబడి చేసిన సేవ చెప్పారు.
తీసారండి, మొత్తం అన్ని చెట్లు తీసారండి, మొత్తం అన్ని చెట్లు కాలిపోయినాయి
దేవుడు కనబడి చేసిన చెప్పమన్నాడు సార్.
సార్ ఆయనకి చూసాను
సార్ సాక్ష్యం చెప్పండి సార్, మీరు చేస్తున్నారు.
సార్. చెప్పమంటారండి
సార్. పర్లేదు, తీసారు, సాక్ష్యం ఉంది.
చేయండి, చెప్పండి.
సార్? నేను నా పేరు పెద్దిరాజు అండి. నగరం భోజన హోటల్లో నడుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ ఫైర్ అవటం వల్ల నేను పూర్తిగా కాలిపోయాను. నాతో పాటు మొత్తం 40 మంది కాలిపోయారు. 40 మందిలో 23 మంది చనిపోయారు. అలాగే ఒక 18 మంది కొద్దిగా కాలిన వాళ్ళు, కొంచెం ఎక్కువ కాలిన వాళ్ళు ఉన్నాడు. అందులో బాగా ఎక్కువగా కాలిపోయినాడు నేను. అయితే నన్ను ఇక్కడి నుంచి అమలాపురం హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ బ్రతకడు అని చెప్పేసి అని అంటే అక్కడి నుంచి వెంటనే కాకినాడ షిఫ్ట్ చేశారండి. కాకినాడలో కూడా డాక్టర్లు ఏం చెప్పారంటే అండి, 9 డాక్టర్లు వైద్యం చేసేవారండి నాకు. ఏ డాక్టర్ కూడా ఈయన బతుకుతాడనేది చెప్పలేదండి. 20 రోజులు గడువు పెట్టారండి. 20 రోజులు దాటితే కానీ చెప్పలేమని చెప్పేసి అని అన్నారు. అయితే 4 రోజులు అయ్యేటప్పటికండి నాకు సీరియస్గా ఉందండి. ఆ రోజు ఇంకా నాకు కూడా తెలిసిపోయిందండి, ప్రాణం పోతుంది, నేను బ్రతకను అని చెప్పేసి అని. తెలిసిపోతే ఆ రోజు నేను సాయిబాబా తండ్రినైనా అని చెప్పేసి అని దండం పెట్టుకుంటే ఆ రోజు అక్కడ ఒక నర్సు లక్ష్మి అని చెప్పేసానండి ట్రస్ట్ హాస్పిటల్లో ఆవిడ వచ్చి, మీరు ప్రభువుకు ప్రార్థన చేసుకోండి, యేసు ప్రభు మీ కష్టాలు గట్టెక్కింతాడు, మళ్ళీ మిమ్మల్ని మామూలు మనిషిని చేస్తాడు అని చెప్పేసి అని ఆవిడ చెప్పిందండి. చెప్తే ఆ రోజు టైం కరెక్ట్గా 4 గంటలకండి నేను ప్రభువుకు ప్రార్థన చేసుకున్నానండి. ప్రార్థన చేసుకుంటే నాకు 4 గంటలకు ప్రార్థన చేసుకుంటే 4:45 నిమిషాలకండి నన్ను తీసుకుపోవటానికి సైతాన్లు వచ్చారు. ఆయన అప్పటికప్పుడే ప్రత్యక్షం అయ్యాడండి నాకు ప్రభు. నేను ఎప్పుడూ కూడా ఆయన ప్రభు అంటే కేర్ చేయలేదండి, నాకు ఎప్పుడూ ఇష్టం ఉండేది కదండి. మామూలుగా హిందూ దేవుళ్ళనే నేను పూజించుకున్నానండి. ఆయన వచ్చిన తర్వాత అండి ఆ సైతానులతో దెబ్బలాడి మొత్తం మీద ఏ రకంగా అయినా అండి వాళ్ళని వెనక్కి పంపించాడండి. ఆయన పంపించిన తర్వాత అండి 5వ రోజు నన్ను ఒక బాలుడు బావిలోకి గెంటేసి గెంటైపోతే అండి ఇద్దరు భటులు నన్ను కాపాడండి తీసుకొచ్చారు. ఆరో రోజు వచ్చేటడికి త్రాసు పామండి, ఎంత పామండి నన్ను కరవడానికి వచ్చింది. ప్రభు ఒకటే అన్నాడు, వెన్ను విరగదీయి, వెన్ను విరగదీయమంటే అండి నా చేతిలో శక్తి లేదండి. ఎలాగైనా రెండు సైడ్ పట్టుకునండి పాముకి వెన్ను విరగదీసి నేను గిట్లు పెట్టానండి. గిట్లు పెట్టాక కూడా మన దగ్గర శక్తి లేదండి. అలాగే మొత్తం మీద కష్టపడండి పాము నడు విరగదీసి గిట్ట పెడితే 9 రోజులు అయ్యేటప్పటికండి, ఈ కాలిపోయిన రోజు నుంచి 9 రోజులకి మోషన్ అవ్వలేదండి నాకు. మోషన్ అవ్వకపోతే ఆ రోజు నాకు 3 సార్లు ఇనోమో చేశారండి, అయినా అవ్వట్లేదు. ప్రార్థన చేసుకున్నాను, ప్రభు తండ్రి నాయనా ఏంటి నాకు ఈ కష్టాలు, నన్ను బ్రతికితే బ్రతికించు, లేకపోతే నన్ను చంపి తీసుకుపో నీ దగ్గరికి అని చెప్పేసి అంటే ఆ రోజు ప్రభు వచ్చి నన్ను ఇలా తట్టి పొట్ట మీద ఎలాగనగా నాకు వెంటనే మోషన్ ఫ్రీ అయ్యిందండి.
స్తోత్రం తండ్రి.
సరిగ్గా 18 రోజులు అయింది సార్. 19వ రోజు మా బ్రదర్ని పిలిచాను డాక్టర్లో, ఈయనకి ఊపిరితిత్తులు పాడైపోయినాయి, గుడ్డు కాలిపోయింది, బ్రతకడు ఇంకా తీసుకుపోండి అని చెప్పేసి అని అంటే అండి 19వ రోజు అలా జరిగిందండి. 19వ రోజు నైట్ నాకు ప్రభు ప్రత్యక్షమయ్యండి. నాకు వైద్యం చేసి ఆయన ఊపిరితిత్తులుగా గుండె ఇవన్నీ క్లియర్ అయ్యేలా చేసండి ఆయన క్లియర్ చేశారండి. క్లియర్ చేసిన తర్వాత 20వ రోజున డాక్టర్ గారు పొద్దున్నే వచ్చండి ఎక్స్రే తీశారండి. ఎక్స్రే తీస్తే ఎక్స్రేలో నిన్న కాలిపోయాను, నిన్న పాడైపోయిన ఊపిరితిత్తులు ఈ రోజు కనిపించట్లేదండి. ఏ విధమైన తేడా లేదండి బాడీలో. సరే నన్ను నిన్న ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉందండి అంటే నా తలంపాల దగ్గర ఉన్న బైబిల్ కింద పడ్డదండి. పడిన వెంటనే చూశాను డాక్టర్ గారు ఇలాగా, ప్రభువుని నమ్ముకున్నావా నువ్వు అని చెప్పంటే అవును సార్ అని చెప్పంటే భుజం తట్టండి, వెరీ గుడ్, నువ్వు ఏమీ తేడా లేదు, రేపు నేను రూమ్కి పంపించేస్తున్నాము అని చెప్పి అన్నారండి. అదే రోజు సార్ ఆయన మళ్ళీ లాస్ట్ అండి దర్శనం నాకు ప్రభు 14 రోజులు నా దగ్గర ఉండండి, తలంపాల దగ్గరే అలా కూర్చుని ఉండండి, నన్ను నా ప్రాణం పోసి నన్ను కాపాడుకుంటూ వచ్చాడు. అంతే నన్ను రూముకి పంపించారండి. రూముకి పంపించిన తర్వాత మళ్ళీ ఏ ఒక్క రోజు దర్శనం లేదండి. నేను డైలీ ప్రార్థన చేసుకున్నానండి. నేను ప్రార్థన చేసుకునండి ఈ ఎస్ రక్తం రాసుకుంటే నాకు నొప్పులు అవి తగ్గుతున్నాయండి. నాకు ప్రస్తుతానికి ఇప్పుడు ఏ విధమైన ప్రాబ్లం లేదండి. ఏంటంటే సహజమండి ఈ బాధలన్నీ కూడా, చేతులు అయ్యి దగ్గర రాకపోవడం అది. అందుగురించి నేను అన్నీ వదులుకున్నాను. నేను ప్రభునే నమ్ముకుని ప్రభువుకే ప్రార్థన చేసుకున్నాను సార్.
ఇప్పుడు మీ కుటుంబం అంతా రక్షింపబడింది, మీ బిడ్డలందరూ.
అవును సార్, మొత్తం 7గురు కాలిపోయాం సార్, 7గురు సేఫ్ సార్. రికార్డు బ్రేక్ అంటే అండి ఏ ఒక్కళ్ళు కూడా ఏమైనప్పటికీ కూడా మనం ఆ లోటు తీరదండి, ఎవ్వరికి ఏమవ్వలేదండి.
మరి మీరు ఇప్పుడు నమ్ముతున్నారా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని?
అప్పటి నుంచి సార్ స్టార్టింగ్ నాకు అప్పటి నుంచి 4వ రోజు నుంచి అండి, కాలిపోయిన 4వ రోజు నుంచి కూడా అండి ఆయనకే నేను అన్ని రకాలుగా మొత్తం బరువు బాధ్యతలన్నీ ఆయన మీద పెట్టానండి.
హ్మ్.
నేను ఏం చేసుకోవాలన్నా ఆయనదే బాధ్యత అండి.
హ్మ్.
నాకు ఇప్పుడైతే శక్తి లేదు సార్.
హ్మ్.
నేను ఏం చెయ్యాలన్నా చేయలేనండి. నా భార్య పిల్లల్ని పోషించుకోలేని పరిస్థితి అండి. అందుకండి ఈ బాధ, నేను నా బాధలు ఆయనతో చెప్పుకుంటూ నా బరువు బాధ్యతలన్నీ ఆయన మీద పెట్టుకునండి. అన్ని రకాలుగా కూడా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే సార్ మా బ్రదర్ చేస్తున్నారండి హోటల్, ఇంకంతా కూడా అందులోనేనండి.
ఇప్పుడు మీరు ఎలా పోషించబడుతున్నారు? ఆహా!
ఈ పిల్లలు స్కూల్లో చదువుతున్నారండి. ఈ సంవత్సరం అయితే పర్లేదండి, మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే ఫీజులు అవి కట్టాలండి కొంచెం. అందుకు ఇప్పుడు ఓఎన్జీసీ మీద మళ్ళీ కొంచెం కొంత నష్టపరిహారం ఇప్పించమని అడుగుతున్నారండి. అడుగుతుంటే వాళ్ళు గెయిల్ వాళ్ళు
ఇప్పుడు మా వాళ్ళు వచ్చారు కదా మీ ఊరికి, నజరేన్ మినిస్ట్రీస్ విశాఖపట్నం నుంచి మీ దగ్గరికి వచ్చారు కదా.
అయితే అప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను సార్. నేను
ఆహా, ఇప్పుడు వచ్చారు కదా వీళ్ళు.
వచ్చారు సార్, వచ్చారు,
వాళ్ళందరూ వచ్చి మీతో మాట్లాడారా?
మాట్లాడారు సార్.
మీకేమనిపిస్తుంది?
నాకైతే సార్ ఒక అన్ని రకాలుగా కూడా నాకు ఒక స్వర్గంలో ఉన్నట్టు కనిపిస్తుందండి ఈ ప్రభువు మాటలంటే.
హ్మ్.
ప్రభువు మాటలంటే ఒక స్వర్గం అండి. నాకు పొద్దున్నే లేచి టీవీ పెట్టుకుంటానండి. ఆ రెండు మాటల పాటలు ఏంటండి మాటలు ఏంటి అప్పుడు నేను ఉన్నది ఏదైనా మొఖం కడుక్కొని ఏం చేస్తాను.
మరి మీ కుటుంబీకులు, మీ బంధుమిత్రులు అందరికీ తెలిసిందా యేసుక్రీస్తే మిమ్మల్ని రక్షించాడని?
అవును సార్, తెలుసండి. అవును సార్, అందరికి ప్రతి ఒక్కరికి నేను సాక్షిగా చెప్పుకున్నాను సార్.
మరి బాప్టిజం తీసుకున్నారా మీరు?
ఇంకా లేదు సార్, అంటే ఇంకా కొంచెం క్లియర్ అయిన తర్వాత అండి నేను ఇంకా కొంచెం ఇంకా ఉన్నాయి సార్, ఈ శరీరంలో కుళ్ళు ఉన్నాయి.
తడవకూడదా శరీరము? తడవకూడదా?
లేదు సార్, డైలీ స్నానం చేస్తానండి, డైలీ చేయొచ్చండి అప్పుడు
మరి స్నానం చేస్తూ ఉన్నప్పుడు మీరు యేసుక్రీస్తే నిజమైన రక్షకుడు అని అంగీకరించారు కదా?
సార్. అవును సార్, అవునండి.
అంగీకరించారు కదా?
అవును సార్,
అంగీకరించారు. మీకు దేవుడు కూడా కనపడి మిమ్మల్ని ముట్టాడు, స్వస్థపరిచాడు.
అవును సార్, అవును సార్, పూర్తిగా నమ్మాను సార్.
ఆయన మీద నమ్మకం ఉందా? నమ్మి విశ్వసిస్తున్నారా?
అవును సార్, అవునండి.
మరి బాప్తిసం తీసుకోవడానికి మరి ఎందుకు మీకు ఆలస్యం చేస్తున్నారు?
ఇంకా లేదు సార్, అంటే మొన్న వెళ్ళానండి కందాలపాలెం వెళ్ళి చర్చికి వెళ్ళి పాస్టర్ గారితో మాట్లాడి వచ్చామండి. అప్పుడు సాక్ష్యం చెప్పుకున్నానండి. ఆ రోజు ఎలా అడిగారండి, చెప్తే నేను ఇంకా కొద్దిగా టైం ఉంది సార్, అది అయిన తర్వాత నేను తీసుకుంటానండి.
అంటే దేనికి టైము?
అంటే ఇది కొంచెం ఫుల్ అయ్యి క్లియర్ అయిన తర్వాత నేను చర్చికి అది వెళ్ళటానికి చేస్తానికి అది.
దానికి అంటే దానికి దీనికి సంబంధం లేదు.
సార్,
యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని మీరు నమ్మి మీరు గనక బాప్తిసం తీసుకుంటే మీరు ఆయన బిడ్డగా ఆయన దీంట్లోకి వస్తారు.
అవును సార్, సార్, అవును సార్,
అప్పుడు దేవుడు మీకు అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ మీకు బాప్తిసం ఇస్తారు.
అవును సార్,
అంటే అప్పుడు పూర్తిగా మీరు ఎప్పుడు చనిపోయినా కూడా నరకానికి అనేది వెళ్లకుండా ప్రభువులకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
సార్,
మీకు ఎంత సత్క్రియ దేవుడు ఇంత గొప్పగా చేశాడని మీ నోటితో మీరు ఒప్పుకున్నారు.
అవును సార్, అవునండి.
కాబట్టి మీరు ఇప్పుడే బాప్తిసం తీసుకుంటే పాస్టర్ గారు బాప్తిసం ఇస్తారు.
సార్,
ఆ తర్వాత నుంచి మీరు చర్చికి, మీది ఏ చర్చి అయితే ఆ చర్చికి వెళ్ళొచ్చు.
సార్,
కానీ ఇది ఒక మంచి అవకాశం మీకు.
సార్,
మేము విశాఖపట్నం నుంచి ఈ విధంగా సువార్తను ప్రకటిస్తూ ఎప్పుడు ఎక్కడ ఆ క్షణంలో యేసుక్రీస్తే నిజమైన రక్షకుడు అని అంగీకరిస్తారో వారందరికీ కూడా బాప్తిసములు ఇస్తూ ఉన్నాం.
అవును సార్, సార్, సార్,
దేవుని యొక్క మహాకృప, దైవసేవకుడు మీ ఊరికి వచ్చాడు, మీ ఎదురుగానే ఉన్నారు.
అవును సార్,
మీరు బాప్తిసం తీసుకుంటామంటే ఇప్పుడే దైవసేవకుని చేత చేయించుకోండి.
సార్, సార్,
తీసుకున్న తర్వాత ఇంకా మిమ్మల్ని దర్శిస్తాడు.
అవును సార్,
అసలు మనకు దౌర్భాగ్యం ఏంటంటే ఎటువంటి భయంకరమైనటువంటి పాపినైనా సరే దర్శించే గొప్ప ఇది భాగ్యము యేసుక్రీస్తు మనకి ఇచ్చాడు.
అవును సార్.
మీరు హైందవులు అయి ఉండి కూడా మీ యొక్క స్థితిని చూసి ఆయన ప్రేమతో దయతో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ముట్టి స్వస్థపరిచాడు.
అవును సార్.
ఆయనకి మీరు ఎంత తీర్చుకున్నా ఆ రుణం తీరేది కాదు కదా.
అవునండి. రుణం తీరదు సార్. తీరదండి.
కాబట్టి మీరు ఇప్పుడే బాప్తిసం తీసుకోండి.
సార్.
తీసుకుంటే దేవుడు ఇంకా మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఆయన రాజ్యానికి వారసుడిగా, ఆయన కుమారుడిగా మిమ్మల్ని తీసుకుంటాడు.
అలా సార్.
ఇది ఒక మంచి తరుణం. మరి మీరు తీసుకుంటానంటే సార్ చేత బాప్తిసం ఇప్పిస్తాం.
ఓకే సార్, నేను తీసుకుంటాను సార్.